హలో అండి, పొట్టల్స్ ఉల్లికారం కూర అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, కారం కారంగా భలే టేస్ట్గా ఉంటుందండి. దీనికోసం అయితే ఒక అర కిలో నేను పొటల్స్ తీసుకున్నాను. పొటల్స్ తెచ్చుకున్నాక శుభ్రంగా కడిగేసి, అలాగే దీంట్లో కావాల్సినవి ఏంటంటే ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం జీలకర్ర కూడా కావాలన్నమాట. ఈ మూడు మాత్రం రెడీ చేసుకోండి. పొట్టల్స్కి అటువైపు ఇటువైపు ఉన్న తొడుములు తీసేసేయండి. రెండు వైపులా తొడుములు తీసేసి, కొంచెం ముదరవైతే పిక్కలు ఉంటాయి కదా, పిక్కలు కూడా తీసేసేయండి. లేతగా ఉన్న వాటికైతే పిక్కలు తీయాల్సిన అవసరం ఉండదు. ఇలా ముదరగా ఉంటే మాత్రం పిక్కలు తీసేసేయండి. ఈ పిక్కలు తీసేసి కాయ పళంగా అలా రెడీ చేసుకోండి ప్రతి ఒక్కదాన్ని. అలాగే ఉల్లిపాయలకి తొక్క అది తీసేసి ముక్కలు కట్ చేసుకోండి. అలాగే ఎండుమిరపకాయలు కూడా సరిపడా తీసుకోండి. దీనికోసం అయితే నేను ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నాను, అలాగే ఒక 8 ఎండుమిరపకాయలు తీసుకున్నాను, ఒక చెంచా జీలకర్ర. ఈ మూడు కలిపేసి మిక్సీ చేసేసేయండి. మనం ఈ పేస్ట్ ముందే రెడీ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. నాకు పేస్ట్ రెడీ అయిపోయింది కదండి. ఇందులోని సరిపడా సాల్ట్ కూడా వేసేసి కలిపేసేయండి. మసాలాలు అలవాటు లేని వాళ్ళకి చాలా బాగుంటుందండి ఇది. అలాగే స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసేసేయండి. ఆయిల్ వేసి ఈ పొటల్స్ మనం పిక్కలు తీసి పెట్టుకున్నాం కదా, ఇందులో మనం రుబ్బి ఉంచుకున్న ఈ ముద్ద ఉంది కదా, ఉల్లిపాయ, ఎండుమిరపకాయ, జీలకర్ర, కారం ముద్ద, అది పెట్టేసి ఒక్కొక్క పొటల్స్లోనే పెట్టేసి నూనెలో వేసేసేయండి. కారం అంతా కూరేయడం అయిపోయిందండి అన్ని కాయల్లోనే. ఇది అలాగే ఆఖరిని మన మిక్సీ జార్లో ఉన్న ఏమాత్రం మిగిలిన ఉల్లికారాన్ని నీళ్లు వేసి తొలిచేసుకొని అందులో వేసేసేయండి. వేసేసి స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ మీద మూత పెట్టి ఒక 10 నిమిషాలు అలా ఉంచండి. చూడండి, ఒకవైపు అంతా వేగిపోయాయి. మనం రెండో వైపు తిప్పుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉంచుకున్నామంటే కూర రెడీ అయిపోతుంది అన్నమాట. ఇది ఎంతో టేస్టీగా ఉండే కూర అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఉల్లికారం కూరలు చాలా బాగుంటాయి. ఇదైతే లైట్గా మసాలా తినే వారికైతే చాలా నచ్చుతుంది ఈ కూర. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.